హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం రండి. సో ఈరోజు వంట మా అమ్మగారు చేస్తున్నారు. ఏం చేస్తున్నారో చూద్దాం.
ఇది పోవట్లే.
ఈరోజు మా స్పెషల్ ఫిష్ కర్రీ అండి. ఎప్పుడు రొటీన్గా చికెను చికెను మటను మటను కాకుండా ఈరోజు ఫిష్ తీసుకొచ్చారు మా హస్బెండ్. ఆల్రెడీ మేము స్కిన్లెస్సే తీసుకొస్తాం అక్కడ, అయినా సరే మా అమ్మగారు దాన్ని మళ్ళీ 3-4 సార్లు రుద్ది రుద్ది కడిగి అప్పుడు చేస్తారనమాట వంట. సో అదే పనిలో ఉన్నారు ఇందాక నుంచి.
ఇది పోవటంలో ఎంత గీరినా
అదిగోండి, అది బాగోట్లేదంట ఎంత గీరినా కూడా. మళ్ళీ దాన్ని చాకు పెట్టి గీరి గీరి కడిగి కడిగి సాల్ట్ వేసి నిమ్మకాయ వేసి లాస్ట్లో కడిగి అప్పుడు చేస్తారు వంట.
ఇది వాళ్ళ దగ్గరే గీరించుకున్నాను.
ఎన్నిసార్లు కడిగావు ఇప్పటికి?
రెండోసారి.
రెండోసారి అంటండి. ఇంకో 2 సార్లు అవుతుంది. 2 సార్లు అయిన తర్వాత అప్పుడు.
ఇప్పుడే గీరి కడిగితే పోద్ది.
ఇదిగోండి కల్లులుప్పు వేస్తున్నాను. నిమ్మకాయ రెడీ పెట్టుకుంది ఆల్రెడీ, కట్ చేసి ఇందులో పెట్టు. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అండ్ నిమ్మకాయ పులిహోర.
అన్నిటికీ ఇలా రెండు రోజులు
నిమ్మకాయ పులిహోర ఉందని ఇడ్లీ వేయలేదండి, తక్కువ వేసింది మా మమ్మీ. ఈరోజు వంట బ్రేక్ఫాస్ట్ అంతా మా మమ్మీయే చేశారు. చూడండి మా వాడు టిఫిన్ చేయరని పిలిస్తే ఫోన్ పట్టుకొని కూర్చున్నాడు.
నీకేంటి, నీకు ఇడ్లీ పులిహోర?
ఎటు పెట్టు, ఫస్ట్ పులిహోర పెట్టు నాకైతే.
ఇగో.
మా హస్బెండ్
అంటుందా? మంటాడుందిరా.
పులిహోర, నిమ్మకాయ పులిహోర.
సూపర్ ఉంది, చాలా బాగుందండి. ఇడ్లీ తిన్నజ్జి.
అది పులిహోర కావాలంట.
పులిహోర పెట్టాలా? పులిహోర బాగుందండి టేస్ట్ చాలా. మీరు చూడండి, ఫోన్ లాక్కున్నారని మా హస్బెండ్ చూడండి ఎట్లా అరుస్తున్నాడు.
నువ్వా? ఏయ్ ఛీ, అలా ఒళ్ళు
అలా ఒళ్ళు ఇరవకూడదు నజ్జి.
లే, మంచిగా ముందు టిఫిన్ చేయాలి నాన్న, మంచిగా తర్వాత చూసుకో కాసేపు.
ఇడ్లీ పెట్టాము, ఇడ్లీ తినలేదు, పులిహోరకు షిఫ్ట్ అయ్యాడు. చూడాలి ఇది కూడా ఏమాత్రం తింటాడు. ఇదే పేచి, తినడు పెట్టడు, అది కావాలి ఇది కావాలంటాడు, లాస్ట్కి అన్నీ వదిలేస్తాడు, ఏమి తినడు, అందుకే అట్లున్నాడు.
కట్టు కట్టాలంట అది.
ఏ సౌండ్ తగ్గి.
అదే ఎలా ఉందని ఫోన్ చేసిన.
ఇక్కడ యాక్చువల్గా మా చెల్లికి మొన్న యాక్సిడెంట్ అయ్యి రైట్ లెగ్ ఫింగర్స్ ఫ్రాక్చర్ అయ్యాయి. దాని గురించి మాట్లాడుతున్నారు ఎలా ఉందా అని చెప్పి. దానికి మా వాడు ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేశాడు. అసలు వెనక్కి జరగమంటే కూడా జరగడు. ఫిష్ కర్రీలోకి ఇక్కడ ఫిష్ కర్రీలోకి ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. యాక్చువల్గా మేము ఏ కర్రీ చేసినా సరే ఉల్లిగడ్డ కట్ చేసి వేయము. అలాగా నాన్ వెజ్ కర్రీస్ చికెన్ అయినా మటన్ అయినా సరే ఉల్లిగడ్డ పేస్ట్ పట్టే వేస్తాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మాకు నచ్చుతుంది. ఎందుకంటే ఉల్లిగడ్డలు వేస్తే అవి ఉడకవు, ఒక్కొక్కసారి ఉల్లిగడ్డలు ముక్కలు ముక్కలుగానే కనిపిస్తాయి అన్నమాట. అందుకని మేము అలానే వేసుకుంటాము. ఇక్కడ ఇంకోటి ఫ్రైకి అలాగే ఇది పులుసుకి చూపిస్తున్నానండి నేను. ఈ గిన్నెలో ఉన్నదేమో చేపల పులుసుకి, ఎప్పుడు పులుసే చేసుకుంటాము, ఇగురు ఎప్పుడు చెయ్యం మేము. ఆ పక్కన బౌల్లో ఉందేమో ఫిష్ ఫ్రై కోసమని ఉంచామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఇంకా ఉల్లిగడ్డ పేస్ట్ పట్టారు కదా, అవి ఫిష్లో యాడ్ చేసేసుకున్నాము. అలాగే మా అమ్మగారు ఇక్కడ ఏంటంటే ఊరగాయ కారం అంటాం కదా మనము, అలాగే మామిడికాయ కారం అంటాం కదా, 1 ఇయర్ నిల్వ ఉండి పెట్టుకుంటాం కదా, సో అది కూడా యాడ్ చేస్తారు ఫిష్ కర్రీలో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి అది యాడ్ చేసినందుకు. మంచి ఫ్లేవర్ వస్తుంది, స్పైసీగా ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. సో దాంతోపాటు మెంతి పౌడర్ కూడా. మెంతి పౌడర్ ఏంటంటే మనకి టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, స్మెల్ మంచిగా వస్తుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది మెంతి పౌడర్ యాడ్ చేయడం వల్ల. సో అలాగే ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ యాడ్ చేసేసుకున్నాము.
పచ్చిమిర్చి మేము వేయమండి ఇందులో, కారమే వేస్తాము. కొంతమంది పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటారు, టొమాటో పట్టి గ్రేవీ కూడా యాడ్ చేసుకుంటారు. బట్ మేమైతే ఓన్లీ ఉల్లిగడ్డ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం అంతే అండి. సో ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాక్చువల్గా మేము ఎప్పుడు ఇంట్లోనే పట్టుకొని ఉంటాము, కానీ ఇక్కడ అయిపోయిందనే విషయం గుర్తులేదనమాట. అందుకని ఇప్పుడు అప్పటికప్పుడు సడన్గా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కర్రీకి. ఒకవైపు నేను ఆఫీస్కి వెళ్ళాలి, టైం అయిపోతుంది అన్న ఇదిలో ఇంకా ప్రిపేర్ చేయడానికి టైం లేక ఆ డబ్బా తెప్పించామన్నమాట షాప్లో. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆయిల్ వేసి అంతా కలియబెడతారు అమ్మ. మొత్తం కలియబెట్టిన తర్వాత ఒక 5 to 10 minutes అలా నానబెడతారు, అంటే మ్యారినేట్ చేసుకుంటారు. మ్యారినేట్ చేసుకొని ఒక 5 to 10 minutes అప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెడతారనమాట. సో అదే కలుపుకుంటున్నారు ఇక్కడ.
ఇవన్నీ వేసేసి బాగా ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మెంతి పొడి, ఊరగాయ కారం, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసి బాగా కలిపేసేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటారు. ఆ తర్వాత పొయ్యి ఎక్కిస్తారు.
ఇది ఎక్కువ ఇదిగా ఉంది మొత్తానికి.
పులుసు కోసం చింతపండు కూడా నానబెట్టారు. హాఫ్ అన్ అవర్ అయింది అనుకుంటా నానబెట్టి కూడా. సో ఒక 5 మినిట్స్ ఉంచాము. స్టవ్ వెలిగించారు. ముందైతే అసలు ఏం పోయలేదు, జస్ట్ మ్యారినేట్ చేసి ఎలా ఉంచారో అలానే ఫస్ట్ హీట్ చేస్తారు. కొంచెం ఒక హీటు వస్తుంది కదా, ఆవిరి అట్లా వస్తుంది కదా పైకి, అంతవరకు ఉంచి అప్పుడు చింతపులుసు పోస్తారు. అలా అయితే టేస్ట్ బాగుంటుందని. చూడండి ఆవిరి వస్తుంది కదా. సో ఇప్పుడు కొంచెం అటు ఇటు పక్క కదిపి పులుసు పోస్తారు. చింతపులుసు పోస్తున్నారు. ఇక్కడైతే ఇంకా ఫిష్ ఫ్రై కోసం ప్రిపరేషన్ అండి. ఫ్రై పీసెస్ తీసి పక్కన పెట్టారు కదా, వాటిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, సేమ్ యాజ్ యూజువల్గా చేపల పులుసుకి మనం ఏమైతే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నామో ఇందులో కూడా అంతే అనమాట. సాల్ట్, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఆయిల్. కొంతమంది మనం యాడ్ చేసుకుంటే కొంచెం మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు కొంచెం స్పైసీ కావాలంటే. బట్ మేము ఇక్కడ ఏమీ యాడ్ చేయలేదు.
సో అవన్నీ వేసి కలిపేసి ఒక 1 అవర్ 1.5 అవర్ అలా మ్యారినేట్ చేసుకోవాలి. దానివల్ల ఏంటంటే ఉప్పు కారం అనేది ముక్కకి పీసెస్కి బాగా మంచిగా పడుతుంది. ఫ్రై కూడా బాగా వేగుతుంది. పీస్ తిన్నప్పుడు కూడా మనకి సేమ్ ఉప్పు కారము సైమల్టేనియస్గా అంటే సమానంగా ఉంటాయన్నమాట.
ఆడుకోవడానికి ఎక్కడికి?
సారం వాళ్ళ గల్లీకి. సారం వాళ్ళ గల్లీకి.
ఇట్రా.
సారం వాళ్ళ గల్లీకి.
సాయిరాం వాళ్ళ గల్లీకా?
బాయ్.
ఎవరున్నారు అక్కడ?
జాగ్రత్త.
సాయన్న. సాయన్న.
సాయన్న ఉన్నాడా? సరే బాయ్.
బాయ్.
కారం తెల్లగా కనపడుతుంది.
సో చూడండి ఎలా అవుతుందో, ఉడుకుతుంది. ఏం వేస్తున్నావమ్మా ఇప్పుడు?
ఏమి తీ గట్టి గట్టి.
తీ ఏం కాదులే. చూడండి పాతకాలం మనుషులు పాతకాలం అలవాట్లు భలే ఆశ్చర్యం అనిపిస్తాయి. మా చిన్నప్పుడు కూడా ఏమైనా నాన్ వెజ్ కర్రీ వండితే ఇలా దిష్టి తీసేది మా అమ్మగారు. ఇప్పుడు కూడా అలానే తీస్తుంది. భలే అనిపిస్తాయి కదండి వెనకటి కాలం పనులు.
ఇప్పుడు తీసుకుంటారు చాలామంది.
ఏంటమ్మా?
ఇప్పుడు తీస్తారు చాలామంది, వెనక కాలం ఏం కాదు.
ఇప్పుడు తీస్తారు. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు తీస్తారంటే అప్పుడు వాళ్ళు ఉంటేనే ఇప్పుడు తీసేది. ఈ తరం వాళ్ళు ఎవరు తీయట్లే ఇలాగ. టేస్ట్ చూస్తున్నారు అన్నీ సరిపోయాయా లేవా అని చెప్పి. ఏం తక్కువైందో మరి, సాల్ట్ తక్కువైంది.
తర్వాత
నీకెందుకురా?
చూశాక
నీకెందుకురా అసలు ఎందుకుగా?
నువ్వులుండండి, రోజు ఒకటి తింటే హెల్త్కి చాలా మంచిది. అదిగో నువ్వులుండ తినమంటే ఏనేమో కొబ్బరుండ ఏదో తింటున్నారు. అదిగో మా దెయ్యం ఇప్పుడే లేచింది.
ప్లేట్లో.
కర్రీ అయిపోయింది చూడండి, అసలు ఎంత బాగుందో అసలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.